Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలానే మనకు మంచి హుషారుతో గిరక బండి లాగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒక్కటే మరి చూస్తున్నారు కదా. అలానే మరి ఆరు పళ్ళతో ముర్రలతో యాభై తొమ్మిది సైజులో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ కోడె అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం లతగిరి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఆరు పళ్ళ కూడా అయితే ఫ్రెండ్స్ మరి సేద్య పండ్లు కానివ్వండి, గిరక బండికి కానివ్వండి, రెండు వైపులా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి దీని రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ ఫ్రెండ్స్ మరి తొంభై వేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్ మరి ఈ దూడపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద మీకు టైటిల్లో రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి.
అని ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.